మేఘాలే తాకింది హాయ్ హాయ్ లెస్స, నవరాగంలో నవ్వింది నా మోనాలిసా. ఈ గాలి రేపింది నాలో నిష, చెల్లరే గాలి రమ్మంది హల్లో అంటూ వల్లవాలే అందాల అప్సరస. మేఘాలే తాకింది హాయ్ హాయ్ లెస్స, నవరాగంలో నవ్వింది నా మోనాలిసా. ఈ గాలి రేపింది నాలో నిష, అది నా శ్వాసలో చేరి హల్లో అంటూ అల్లేసింది నీ మీద నా ఆశ. తొలిసారి నిన్ను చూసి మనసాగక పిలిచానే చిలకమ్మ మెల్లమెల్లగా, తెలుగంత తీయంగా నువ్వు పలికావే స్నేహంగా. చిలిమన్న వలవేసి ననులాగగా చేరాను నీ నీడ చల చల్లగా, గిలిగింత కలిగేలా తొలి వల పంటే తెలిసేలా. ఆ కునుకన్న మాటే చేరక తిరిగాన్ తెలుసా ఎంతో చక. మేఘాలే తాకింది హాయ్ హాయ్ లెస్స, నవరాగంలో నవ్వింది నీ మోనాలిసా. తొలి పొద్దు వెలుగంత చిరువేడిగా నిలువెల్ల పులకింత చిగురించగా, దిగులేదో హాయేదో గుర్తు చెరిపింది ఈ వింత. ఒక మత్తు కలిగింది గమాత్తుగా, నిజమేదో కలయేదో మరిపించగా, పగలేదో రేయేదో రెండు కలిశాయి నీ చెంత. ప్రేమంటే ఇంతే ఏమో మరి, దానంతు ఏదో చూస్తే సరి. మేఘాలే తాకింది హాయ్ హాయ్ లిస్సా, నవరాగంలో నవ్వింది నీ మోనాలిసా. ఈ గాలి రేపింది నాలో నిసా, అది నా శ్వాసలో చేరి ఎల్లో అంటూ అల్లేసింది నీ మీద నా ఆశ. మేఘాలే తాకింది హాయ్ హాయ్ లిస్సా, నవరాగంలో నవ్వింది నీ మోనాలిసా.